Now I would like to invite Malla Reddy Garu, Additional Secretary, Telangana State Higher Education.
ఈ మంచి కార్యక్రమానికి టైం స్పెండ్ చేసి వచ్చిన వారందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, మన వీసీ గారు చెప్పినట్లు గివింగ్ బ్యాక్ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మానిటరీ, రెండొకటి ఇంటలెక్చువల్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్లో కొంత భాగమన్నా సరే అల్యూమిని మీట్ నుంచి స్ఫూర్తి పొందినట్లయితే అది గ్రాండ్ సక్సెస్ అయినట్టే ఈ కార్యక్రమం. ఎందుకంటే ఈ కాలేజీలో చదువుకున్న విద్యార్థులు మంత్రులుగా సేవలు అందించారు. IAS, IPS, all India services, రకరకాల స్థాయిల్లో పిల్లర్స్గా సమాజానికి సేవ చేస్తున్నారు. మన కాలేజీ నుంచి ఇంత ఉన్నత స్థాయికి ఎదిగినప్పుడు మనం ఎందుకు ఎదగకూడదు మనకు అనే ఒక స్ఫూర్తి అనేది విద్యార్థులు నిండగలిగితే ఇది 100% సక్సెస్ అయినట్లే. ఎప్పుడైనా సరే ఏ కాలేజీ అయినా ఏం కోరుకోదు, నాకు ఇది ఇవ్వండి అది ఇవ్వండి లేకపోతే అని ఏం కోరుకోరు. బాబు మీరు ఒక సమాజంలో బాధ్యత గల పౌరులుగా ఎదగండి, సమాజానికి భారం కాకుండా బాధ్యతతో మెలగండి అని చెప్పి మనకు ఇది చేస్తుంది. అలాంటి వాల్యూస్ మనకు ఇన్కల్కేట్ చేయడంలో ఈ సంస్థ చాలా సక్సెస్ అయిందని చెప్పి నేను చెప్తాను. ఎందుకంటే నేను ఈ స్థాయిలో ఉండడానికి 100% ఇంతకుముందు మన చంద్రారెడ్డి గారు చెప్పినట్టు బీజాలు ఇక్కడే పడ్డాయి. ఇక్కడ నేను చదువుకున్నా కాబట్టి నాకు కూడా థర్డ్ లిస్ట్లోనే వచ్చింది సీటు. నేను అక్కడ ఇంటర్లో టాపర్ని, నాకు కూడా థర్డ్ లిస్ట్లోనే సీటు వచ్చింది. అప్పుడు సీట్ రావడంతోనే జాయిన్ అయ్యాను. రాజేంద్ర గారు మీరు ఎంబడే నాకు హాస్టల్ సీట్ ఇప్పించడంలో హాస్టల్ ఓనర్గా ఉన్నాను. వెనక్కి వెళ్ళి తిరిగి చూసుకుంటే జీవితంలో మంచి మన యొక్క గోల్డెన్ పీరియడ్ ఏదైనా ఉంది అంటే ఇక్కడ చదువుకున్న 3 సంవత్సరాలు, ఉస్మానియా లా కాలేజీలో చదువుకున్న 3 సంవత్సరాలు, ఆ మెమరీస్ అనేది మన జీవితంలో చెరిగిపోని ఒక రోజులు అన్నమాట. మనల్ని ఇంత ఉన్నత స్థాయికి నిలబెట్టడంలో, మనకు మన వాల్యూస్ని నింపడంలో మన విద్యా సంస్థలు అనేది ఇంత మంచి ప్రాధాన్యత వహిస్తాయి అనేది. ఇలాంటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం, మళ్ళీ వెనక్కి తిరిగి మన పాత జ్ఞాపకాలను చూసుకోవడం, పాత మిత్రులను ఒకసారి కలుసుకోవడం అనేది చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది. అలాంటి ఒక మంచి కార్యక్రమాన్ని కర్త కర్మ క్రియ అన్నీ అయి అశోక్ గారు తీసుకోవడం, మన వీసీ గారు, ప్రిన్సిపల్ గారు వీళ్ళందరూ కూడా వీరందరూ సహకారం అందించి దీని యొక్క చేయడం నాకు 100% సక్సెస్ అయింది అనిపిస్తుంది. లాస్ట్ గతంలో ఒకసారి చూసినప్పుడు అంతా మేము ఓల్డ్ స్టూడెంట్స్నే ఉంటుంది. ఈసారి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కరెంట్ ప్రజెంట్ స్టూడెంట్స్ కూడా ఎక్కువ శాతం పార్టిసిపేట్ చేసినట్టు అనిపిస్తుంది. వారు మా అందరి నుంచి ఏమాత్రం స్ఫూర్తి పొందినా ఇది విజయవంతమైనట్టుగా నేను భావిస్తున్నాను.